ఆనంద దిష్టి తీస్తూ సీరియస్గా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. అనన్య ఏమో సీరియస్గా ఆనంద వైపు చూస్తూ ఉంటుంది. అలా దిష్టి తీసిన తర్వాత రోహిత్కి బొట్టు పెడుతుంది ఆనంద. ఆ తర్వాత అనన్యకి కూడా నుదుటన బొట్టు పెడుతుంది. అప్పుడు అనన్య ఒకలాంటి పొగరుతో చూస్తూ ఉంటుంది. ఆనంద అలా దిష్టి తీసిన తర్వాత లోపలికి రమ్మని చెప్తుంది. చెప్పేసరికి ఒక్కసారిగా కాంచన ఒక్క నిమిషం ఆగమ్మి అని అంటూ చెంబులో బియ్యం తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తుంది. ఇది ఈ ఇంటి ఆచారం అంట, ఈ చెంబు తన్ని లోపలికి రావాలంట. నువ్వు ఎంతైనా పెద్దదానివి, కొంచెం ముందు వాళ్ళకి పెళ్ళైనా సరే నువ్వే ఇంటికి పెద్ద కోడలివి, అన్ని ఆచారాలు పాటించాలి, ఆ చెంబుని తన్ని లోపలికి వచ్చేసాయి అని అంటూ కాంచన చెప్తుంది. ఆ మాట వినేసరికి ఇంకా అప్పుడు అనన్య నవ్వుతూ ఆ చెంబుని గట్టిగా తంతుంది. తన్నేసరికి ఆనంద్కి ఆ బియ్యము ఉంటాయి కదా, అవన్నీ గట్టిగా ఫేస్కి తగులుతాయి. ఆనంద అలా చెయ్యి అడ్డు పెట్టుకుంటుంది. కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. అనన్య కూడా సీరియస్గా చూస్తూ నవ్వుతూ చూస్తూ ఉంటుంది కోపంతోనే. ఆనంద మాత్రం తనకి అర్థమవుతూ ఉంటుంది, ఇది కావాలని చేస్తుంది అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. అలా లోపలికి వచ్చేస్తూ ఇంకా నవ్వుతూ ఉంటే కాంచన అంటుంది, పెద్దవాళ్ళ దగ్గర అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకోమ్మా అని అంటూ కాంచన చెప్పగానే సరేనేసి ఆనంద అందరూ ఇటు పక్కన ఉంటే ఇంకా ఫస్ట్ లీలావతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటుంది. కాళ్ళకి దండం పెట్టుకునేసరికి లీలావతికి వాళ్ళ ఆయనకి ఇష్టం లేక కోపంగా ఇలా తల మీద అక్షంతలు కొట్టేసి మొహం చాటుగా పెట్టుకుంటారు. ఆ తర్వాత ఇంకా ఆనంద దగ్గరికి వచ్చేసి వాళ్ళ దగ్గరికి వచ్చి ఆశీర్వాదం తీసుకుంటే ఆనంద కూడా అక్షంతల్ని కోపంగా మొహాన కొట్టేస్తూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ వాళ్ళని పైకి లేచి నవ్వుతూ ఇంకా అనన్య ఆనంద వైపు చూస్తూ కావాలని ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య మీరు నన్ను క్షమించమని చెప్పేదాకా నేను పైకి లేవను అని మళ్ళీ కిందకి వంగి కాళ్ళు పట్టుకుంటుంది. చెప్పండి అత్తయ్య, మీరు నన్ను క్షమిస్తాను అని చెప్తేనే నేను మీ కాళ్ళు వదిలిపెడతాను, లేదంటే మీ కాళ్ళని వదిలిపెట్టను, నన్ను అప్పటిదాకా నేను లేవను, క్షమించానని చెప్పండి అత్తయ్య అని అంటే ఇంకా అప్పుడే ఆనంద ఏం చేయాలో అర్థం కాక సీరియస్గా చూస్తూ ఆనంద భర్త వైపు చూస్తే తను సరే అన్నట్టుగా ఓకే చెప్పు అని ఇలా సైగ చేస్తాడు. ఆనంద కూడా సరే అనేసి తల మీద చెయ్యి పెడుతుంది. పైకి లేచి కావాలని ఆనందిని అనన్య గట్టిగా హక్ చేసుకుంటుంది. Thank you అత్తయ్య, thank you so much, మీరు నన్ను ఆశీర్వదించారు, అలాగే నన్ను క్షమించారు, ఇది చాలు నాకు అని ఏంటో ఇలా అనేస్తుంది. ఆనంద కోపంగా చిరాగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు హక్ చేసుకుని అంతకుముందు ఆనంద చెప్తుంది కదా, ముందు క్యారెక్టర్ ఇంపార్టెంట్, క్యారెక్టర్ లేని దాన్ని ఎవరు పెళ్లి చేసుకోరు, అసలు నువ్వు ఏ ఇంటికి కోడలయ్యే అర్హతే నీకు లేదు అన్న మాటని అనన్య గుర్తు తెచ్చుకుని నన్ను ఏ ఇంటికి క్యారెక్టర్గా కోడలుగా వెళ్ళే అర్హత లేదు, క్యారెక్టర్ లేని దానివి అన్నావు కదా, ఇప్పుడు చూడు నీ బతుకు ఎలా అయిపోయిందో అనేసి నీ ఇంటికే క్యారెక్టర్ లేని కోడల్ని వచ్చాను అని కోపంగా చూస్తూ ఉంటుంది ఆనందని. ఇంకా అప్పుడు ఆనందని కొంచెం దూరంగా జరిగిన తర్వాత కావాలని రోహిత్ చెయ్యి గట్టిగా పట్టుకొని అలా నడుస్తూ పదండి లోపలికి అని అంటే సరే అని దేవుడి గుడి దగ్గరికి అదే లోపల పూజ గది దగ్గరికి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత శరణ్యతో ఇలా అంటుంది ఆనంద, ఇద్దరు మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని దేవుడి దగ్గర ఆశీర్వాదం తీసుకో, మంచిగా దీపం వెలిగించు అని శరణ్యకి చెప్తుంది. కాంచననేమో అనన్య నువ్వు కూడా వెళ్ళమ్మి అని అంటుంది. ఇంకా అప్పుడు శరణ్య కాంచన అనన్య ఇద్దరు కూడా ముందుకు వచ్చేసి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అలా దీపం వెలిగించిన తర్వాత శరణ్య దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. నేను నాకు ఇష్టమైన నా భర్తని పెళ్లి చేసుకున్నాను, అయితే ఆయన్ని నేను ఎంత ఇష్టపడ్డానో ఆయన నన్ను అలాగే ఇష్టపడ్డారు. ఆయన్ని నేను పెళ్లి చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఇద్దరం ఇలాగే మా అత్తయ్య నా మీద ఏ నమ్మకంతో అయితే పెళ్లి చేసుకుందో అదే నమ్మకంతో మేము ఇలాగే కలిసి ఉండాలి అనేసి ఇలా దండం పెట్టుకుంటూ సంతోషంగా హ్యాపీగా కనిపిస్తుంది శరణ్య. అనన్య ఏమో ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను ఈ ఇంట్లోకి వచ్చాను అంటే దానికి కారణం నన్నన్న మాటలు, ఆనంద నన్ను క్యారెక్టర్లెస్ అన్నది. ఈ ఇంటికి నేను వచ్చాను, అలాగే అందరి మీద నేను బాగుండాలి, అందరినీ సాధించాలి అన్నట్టుగా దండం పెట్టుకుంటుంది. అలా పైకి లేచి మళ్ళీ దండం పెట్టుకుని అలా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే తన చీర కొంగు తగలబడిపోతూ ఉంటుంది. అలా దీపంకి తగిలి మంట వస్తూ ఉండటంతో ఆనంద చూస్తుంది. అనన్య అని చెప్పి ఆనంద గట్టిగా అరిచి ఆ మంటని చల్లార్చడానికి ముందుకు వస్తుంది. అందరూ చూసి అనన్య అనని అని చెప్పి అంటూ ఉంటారు. అలా చల్లార్చేస్తారు అందరూ కలిసి. ఆనందే ఫస్ట్ ముందుగా వచ్చి చల్లారుస్తుంది. అందరూ అది చల్లార్చిన తర్వాత అనన్యను చూసి ఆనంద టెన్షన్ పడకు, కూల్గా ఉండు, అయిపోయింది కదా అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇదేంటి అమ్మాయి ఇంట్లో అడుగుపెట్టిన మొదటి రోజే అపశకునం ఏంటి అని అంటూ, పెళ్ళైన కొత్త జంటకి ఇలా జరగటం ఏంటి అని అంటూ అలా అనేసరికి అనన్య అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఇంకా అదేదో తగలబడిపోయిందిలే అని అంటూ కాంచన అంటుంది. ఇంకా చూసుకోవాలి చూడు అనన్య, మా ఇంట్లో మనుషులు నిప్పు లాంటి వాళ్ళు, నిప్పుతో సాహసం చేస్తే చెలగాటలాడితే ఇలాగే ఉంటుంది అని అంటూ ఆనంద చెప్తుంది. ఆ మాటకి ఇంకా అనన్య సీరియస్గా చూస్తూ ఉంటుంది. అలా చెప్పేసి ఆనంద అందరూ లోపలికి వెళ్ళిపోతారు. అలా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత శరణ్య దర్శన్ ఇద్దరు గదిలోకి రాగానే దర్శన్ కాళ్ళ మీద పడి శరణ్య నన్ను ఆశీర్వదించండి అని అంటే అప్పుడే దర్శన్ సీరియస్గా చూస్తూ తనకి అదే ముడి వేస్తారు కదా క్లాత్, అది విప్పేస్తూ ఉంటాడు కోపంగా. ఏమైందండి అని అంటూ ఉంటే ఏం కావాలి, ఏమని ఆశీర్వదించమంటావు అని అంటూ గట్టిగా అరుస్తాడు. ఆ సౌండ్ విని ఒక్కసారిగా శరణ్య షాక్ అయిపోతుంది. ఏంటండి అలా అని అంటే ఏంటి అంటావేంటి, ఏమని ఆశీర్వదించాలి, నన్ను ఇలాగే మోసం చేస్తూ అన్ని అబద్ధాలు ఆడుతూ నా జీవితంలో ఇలాంటి పనులు చేస్తూ ఉండు అని ఆశీర్వదించాలా, ఏమని ఆశీర్వదించాలి అని అరుస్తాడు. అదేంటండి నన్ను అలా మాట్లాడుతున్నారు, నేనేం తప్పు చేశాను అంటే ఏ నీకు తెలియదా, నువ్వేం తప్పు చేశావో నీకు తెలియదా, చేసిందంతా చేసి ఇప్పుడు ఏమీ తెలీదు అంటావేంటి అని అంటూ దర్శన్ అంటాడు. శరణ్యకి ఏమీ అర్థం కాదు, ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. నేనేం తప్పు చేశానండి అంటే తప్పంతా నువ్వే చేశావు, నువ్వే చేశావు అని అంటాడు.
ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు అని చెప్పాను నేను. మీకుతో చెప్పినప్పుడు సరే అన్నారు. నువ్వు చేసింది మామూలు ద్రోహం కాదు, నమ్మక ద్రోహం చేశావు నువ్వు అని అంటూ దర్శన్ అంటాడు. మీ నాకు పెళ్ళి ఇష్టం లేదు, ఈ పెళ్ళి వద్దు, ఎలాగైనా మీరు క్యాన్సిల్ చేయండి అంటే సరే అన్నావు కదా, మాట ఇచ్చావు, మాట తప్పావు నువ్వు అని అంటూ ఇలా అంటే నేను పెళ్ళి ఇష్టం లేదంటే మాట ఇచ్చానా, మీరు నాతో ఎప్పుడు చెప్పారు అని అంటూ శరణ్య అంటుంది. అప్పుడు దర్శన్ అంటాడు, ఆ రోజు లెటర్ రాసి పంపించా కదా, అదంతా చూశాక మళ్ళీ కలిస్తే సరే అన్నావు కదా, నా చేతిలో చెయ్యి వేసి కూడా మాటిచ్చావు కదా అని అంటూ దర్శన్ అంటాడు. ఆ మాట విని గుర్తు తెచ్చుకుంటుంది. ఇలా నీళ్ళ టబ్బులో లెటర్ పడిపోతే సగం అక్షరాలు కనిపించావు కదా, ఇంకా అదంతా చూసి గుర్తు తెచ్చుకుంటుంది. ఆ తర్వాత హోటల్కి వచ్చాక చేతులు చెయ్యేసి ఇంకా సరే అని ఒప్పుకున్న మాటని అది కూడా గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ ఉంటుంది. నేను ఆ రోజు అదే చెప్పాను, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఎలాగైనా ఆపండి, మా అమ్మకి నేను చెప్పే ధైర్యం చేయలేకపోతున్నాను అంటే సరే అని నువ్వు చెప్పావు, మాట కూడా ఇచ్చావు. అంతేకాదు ఆ తర్వాత నువ్వు నా శీలం పోయింది, మర్డర్ చేశాను ఇవన్నీ చెప్తూ ఉంటే అమ్మో నా కోసం పెళ్ళి ఆపటం కోసం ఇంత పెద్ద త్యాగం చేసింది, చాలా గ్రేట్ అనుకున్నాను. దేవుడి కంటే ఎక్కువగా నిన్నే మొక్కాలి అనిపించింది నాకు ఆ రోజు. కానీ నిజంగానే నువ్వు ఇలాంటి చేసి నన్ను నన్ను సైడ్ చేసావని నాకు అప్పుడు అర్థం కాలేదు అని సీరియస్గా అంటుంది అంటాడు. అలా అనేసరికి శరణ్య ఏడుతూ ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. దర్శన్ మళ్ళీ ఇలా అంటాడు, సరేలే అప్పుడు మిస్ అయిపోయింది అనుకున్నాను, మళ్ళీ ఏదైతే అదైంది, మళ్ళీ త్యాగం చేసింది, కనిపించకుండా పోయావు కదా, మళ్ళీ పోయావేమో, ఈ పెళ్ళి ఆగిపోతుందేమో, అమ్మో నా కోసం చాలా చేస్తుంది అనుకున్నాను, కానీ మళ్ళీ తిరిగి వచ్చావు, మళ్ళీ ఏం చేసావు, మళ్ళీ ఇందాక రా నేను చెప్పాను కూడా నీతో ఇంకా వద్దు అని చెప్పి, అయినా సరే పెళ్ళి దాకా వచ్చి పెళ్లి చేసుకున్నావు, నువ్వు ఇదంతా ఎందుకు చేసావో నాకు తెలీదా అని దర్శన్ అంటాడు. నేను ఎందుకు చేశాను అని అంటూ శరణ్య అంటే ఆస్తులు, ఈ ఆస్తి అంతస్తు వీటి కోసమే కదా నువ్వు చేసుకుంది, అయినా ఇవన్నీ నీతోనే ఉంటాయి, కానీ నేను మాత్రం నీతో ఉండను, నీ భర్త నీతో ఉండనప్పుడు ఏంటి నీకు నీకు కావాలి కదా, మా అమ్మ దగ్గర మంచి మాటలు చెప్పి పేరు సంపాదించుకొని పెళ్లి చేసుకున్నావేమో, కానీ నా మనసులో స్థానాన్ని ఎప్పటికీ సంపాదించుకోలేవు నువ్వు అని అంటూ దర్శన్ గట్టిగా అరిస్తే శరణ్య ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. చూడు, నువ్వు నువ్వు నా భార్యవి ఎప్పటికీ కాలేవు, నా మనసులోకి నువ్వు ఎప్పటికీ రాలేవు, నిన్ను నేను భార్యగా ఎప్పటికీ అంగీకరించలేను అని అంటూ దర్శన్ గట్టిగా అరిచేస్తాడు. అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు దర్శన్. ఇంకా అప్పుడు శరణ్య కింద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అనన్య చేసిన పని గురించి గీత విశ్వనాథం ఆలోచిస్తూ ఉంటారు. ఇదేంటి అనన్య ఎందుకు ఇలా చేసింది అంటే అసలు మీరే తప్పు చేశారు, దాన్ని మొదటి నుంచి ఇలా గారాబం చేసి ఇలా తయారైంది అని అంటూ గీత అంటుంది. కాంచన చాటుగా వచ్చి వింటూ ఉంటుంది. మీ వల్లే అది ఈరోజు ఇలా తయారైంది, దానికి కారణం మీరు కదా అని అంటూ కోపంగా అంటుంది. నేనేం చేశాను, అది ఎందుకు ఇలా చేసిందో అడగాలి అని అంటే పదండి అడిగేద్దాం అసలు తప్పంతా మీదే. దాన్ని వాళ్ళ అమ్మ దగ్గర నుంచి మన దగ్గరికి తీసుకోకపోయి ఉంటే ఈరోజు మన కూతురికి ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు. దానివల్ల శరణ్యకి ఏమైనా మాట వస్తుందేమో అని భయంగా ఉంది నాకు అనేసి గీత అంటుంది. సరే అని అడుగుదాం పదా అని గీత విశ్వనాథం అనన్య దగ్గరికి వస్తారు. కాంచన మళ్ళీ వచ్చి చాటుగా చూస్తూ ఉంటుంది. అనన్య దగ్గరికి వచ్చి ఏంటి అనన్య ఎందుకు ఇలా చేసావమ్మా అని అంటూ అడుగుతాడు వాళ్ళ నాన్న. అమ్మా అని మంచిగా మాట్లాడుతున్నావేంటి, ఏంటే చెప్పవే ఎందుకు ఇలా చేసావు, నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలి అనుకున్నావా? ఆనంద గారికి నువ్వంటే అసలు ఇష్టం లేదని నీకు తెలుసు. ఆవిడ వేరే వాళ్ళ ఇంటికి పంపించాలంటేనే నీ గురించి ఆలోచించింది. ఆ రోజు చెప్పింది కదే మంచి సంబంధం తెస్తానని మాటిచ్చింది, అలాగే గొప్ప సంబంధం తెచ్చింది. అది నువ్వే చెడగొట్టుకున్నావు కదే, మరి ఇప్పుడు ఎందుకే నా కూతురిని నాశనం చేయాలని చూస్తున్నావా నువ్వు? దాని జీవితంలోకి ఎందుకు వచ్చావే? ఈ ఇంట్లో దానికి కూడా మనశ్శాంతి లేకుండా చేద్దామని వచ్చావా అని గీత తిడుతూ ఉంటే అనన్య ఏడుస్తూ ఉంటుంది. ఏంటే మళ్ళీ ఏడుస్తున్నావు చేసినవన్నీ చేసి అని ఏంటో సీరియస్గా అంటే ఇంకప్పుడు అనన్య నేను శరణ్య కోసమే ఇదంతా చేశానమ్మా అని అంటే శరణ్య కోసం చేశావా, దానికోసం ఎందుకు చేశావు అని అంటే అవును శరణ్య కోసమే చేశాను, పెళ్లి చేసుకొని అది కష్టాలు పడుతుంది కదా అని చెప్పి కష్టాలు పడకూడదని నేను ఇలా చేశాను అంటే పెళ్లి చేసుకొని అదెందుకు కష్టాలు పడుతుంది, అంతా మంచిగానే ఉంది కదా అని అంటూ ఉంటే మీరు అలా అనుకుంటున్నారు కానీ అది నిజం కాదు. శరణ్య అసలు పెళ్లి చేసుకుంది కదా కానీ తనకి ఇష్టం లేదు అంటే ఎవరికి ఇష్టం లేదు అంటే దర్శన్కి. దర్శన్ వేరే అమ్మాయిని ప్రేమించాడు, అందుకనే వాళ్ళిద్దరి మధ్య చాలా డిస్టర్బెన్స్ ఉంది. శరణ్యకి ఆ విషయం తెలియక చేసుకుంది, కానీ దర్శన్ వేరే అమ్మాయిని ప్రేమించాడు. ఈ ఇంట్లో శరణ్య ఇబ్బందులు పడుతుంది కాబట్టి నేను దానికోసమే వచ్చాను ఇక్కడికి పెళ్లి చేసుకొని అని అంటే ఒక్కసారిగా వాళ్ళు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.